Thank you చెప్పరు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియో వచ్చేసి మా ఆయన గారి బర్త్డే వ్లాగ్ అండి. అయితే బర్త్డే అయితే ఫిబ్రవరి నైన్త్న అయిపోయింది. కాకపోతే నేను కాస్త లేట్గా అప్లోడ్ చేస్తున్నాను. అయితే ఈ వీడియోలో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, ఎక్కడెక్కడికి వెళ్ళాం, అలాగే మన సబ్స్క్రైబర్లో ఫస్ట్ టైం నేను ఒక్కరిని మీట్ అయ్యాను, వాళ్ళు ఎవరు అనేది ఈ వీడియోలో రాబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో అంతా చూడండి. పెద్దగా ఏం సెలబ్రేషన్ చేయలేదండి. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ అయితే కేక్ అయితే కట్ చేయించాను. అంతే, సింపుల్గా, మరీ సింపుల్గా కట్ చేయించాను. అసలు ఏమీ చేయలేదు. ఇలా చేయడం ఫస్ట్ టైము. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Rojukoka Kadha. చాలా రోజులైంది నేను వీడియో అప్లోడ్ చేసి. ఈరోజు ఎందుకు అప్లోడ్ చేస్తున్నాను, ఏ వీడియో తీస్తున్నాను అనేది మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. అది వచ్చేసి మా ఆయన గారి బర్త్డే అండి. మీ బ్లెస్సింగ్స్ కావాలని ఈ వీడియో అయితే నేను తీస్తున్నాను. ఇదిగోనండి బర్త్డే బాయ్ ఎలా కూర్చున్నారు చూడండి. Happy birthday. Thank you చెప్పరు.
భార్యాభర్తల్లోని thank యూలు క్షమాపణలు చెప్పుకోకూడదండి, ఇద్దరు సమానమే.
సో అందుకని పుట్టినరోజు శుభాకాంక్షలు.
అందుకే నేను ఎప్పుడు కూడా విషెస్ చెప్పినప్పుడు thank you చెప్పను.
ఓకే,
ఎవరికైనా సరే, మీరైనా సరే భార్యాభర్తల్లోని thank యూలు క్షమాపణలు చెప్పుకోకూడదు. ఇద్దరు సమానమే అని మేము నమ్ముతాను కాబట్టి నేను చెప్పలే. అంతే తప్పితే thank you చెప్పలేదేమని నన్ను అనుకోకండి. మీకు మటుకు thank you మీరందరూ మీ
అంటే అంటే మనుషులు అనుకుంటూ ఉంటారు భార్యలు, అమ్మో విషయం చెప్తే భర్త
అనుకుంటారు. కానీ భార్యాభర్తలు ఇద్దరు సమానమే అన్నప్పుడు ఒకరికొకరు thank యూలు, ఒకరికొకరు క్షమాపణలు, ఒకరికొకరు ఇది తెచ్చుకోకూడదు.
thank you చెప్తారేమో అని
ప్రేమ మాత్రమే పంచుకోవాలన్నది ఈ పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ నేను ఒక ఏదో చిన్న విన్నపం విన్నపమే విన్నపమైనా అనుకోండి.
తెలియజేస్తున్నారు. ప్రసాద్ కొసనా గారు తెలియజేస్తున్నారా?
అలాగే విషెస్ చేస్తున్నారు,
అలాగే ఈ రోజు బర్త్డే చేసుకున్న వాళ్ళందరికీ కూడా హ్యాపీ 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 బర్త్డే నేను చెప్పేశాను.
అదే అదే చెప్దాం అనుకున్నాను. అదే ఈరోజు పుట్టినరోజు చేసుకుంటున్న ఎవరికైనా సరే వాళ్ళందరికీ కూడా హ్యాపీ బర్త్డే. నాకు ప్రత్యేకించి దాని విషెస్ చెప్పిన వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు.
ఎందుకంటే నైట్ నుంచి కూడా చాలా కాల్స్ వచ్చాయి, చాలా మెసేజ్లు వచ్చాయి. కొందరికి రిప్లై ఇచ్చాను, కొందరికి ఇంకా ఇస్తున్నాను. సో వాళ్ళందరికీ కూడా చాలా thank you అండి, చాలా thank you wish చేసినందుకు గుర్తు పెట్టుకొని. సో మా ఆయన గారి బర్త్డే అలా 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 ఏమీ లేదు.
అలా అలా చేయలేమని, ఎందుకంటే ఇప్పటికే ముడి ముట్టి ముడ్డు మీద రెండు సంవత్సరాలు వచ్చాయి.
ఎన్నొచ్చి చెప్పాలా?
అది చెప్పకూడదు, రీలు చేయడం ఎందుకు, వాళ్ళు తెలిసిన మన ఫేస్ని బట్టి.
వద్దంట వద్దంట.
కానీ
ఈరోజు స్పెషల్ ఏంటంటే పాయసం అండి. సో ఇదే ప్రిపేర్ చేశాను ఇంట్లోని. హ్యాపీ బర్త్డే. ఇదే ప్రిపేర్ చేశాను ఇంట్లోని.
తెలుగు సంస్కృతి ఏంటంటే కేకులు ఇవి కాదు, పాయసం.
పుట్టిన అంటే కేక్ నైటే కట్ చేయించాను, పాయసం తెల్లవారు చేస్తాను.
నా గొంతు పట్టేసి వాయిస్ రావట్లేదు సరిగ్గా. తర్వాత ఏంటనేది మా వారే చెప్పాలి, ఎందుకంటే బర్త్డే అవుతుంది. సో కాబట్టి మీరే చెప్పాలి.
పుట్టినరోజు నాడు పెద్దల ఆశీస్సులు, ఆ భగవంతుడి దీవెనలు, ఫ్రెండ్స్ల సెలబ్రేషన్ ఉంటే చాలండి. పెద్దగా మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే పెద్దల దీవెన అంటే ఈరోజు మనకు మా రెండు సంవత్సరాల నుంచి మా నాన్నగారు లేరు. ఆయన దీవెనే నాకు లేదు. ఆ అమ్మ ఉంది, అమ్మ దీవించింది. ఏదో అలా జరుగుతుంది. ఏదైనా సరే పెద్దల ఆశీస్సులు మనకు ఉన్నంత వరకు ఎప్పుడు కూడా ఏ పుట్టినరోజైనా సరే మనకి వాళ్ళ ఆశీర్వాదం ఉండాలి, అలాగే ఆశీర్వాదం తీసుకోవాలి. అది నేను ఎక్కువ బలంగా నమ్ముతాను. అలాగే ఇంక ఈ సెలబ్రేషన్స్ అంటే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు, అలాగని అంత చెయ్యాలని అంత తపన లేదు. పిల్లలు చేస్తూ ఉంటాం.
నేను వచ్చిన దగ్గర నుంచి తన బర్త్డేని నార్మల్గా ఏదో కేక్ ఏదో కట్ చేసి అలా సింపుల్ సింపుల్గా ఎప్పుడూ చేసేదాన్ని. ఈ ఇయర్ అయితే ఇంకా సింపుల్ అయిపోయింది. నైట్ ఏదో చిన్న కేక్ కట్ చేయించాను అంతే, ఇంకా ఆర్భాటాలు ఏం లేదు. కాకపోతే ఈరోజు కొన్ని షెడ్యూల్స్ అయితే అనుకున్నాను, అవి అయిపోతాయని అనుకుంటున్నాను. సో ఆ వీడియోని అంటే మాతో పాటు మీరు కూడా ఏ డేట్ చేస్తున్నాను అనేది ఈ వీడియోలో వస్తూ ఉంటుంది, అది చూడండి. ఇంకేమైనా చెప్పను?
అలాగే మన సబ్స్క్రైబర్ కలిసాం.
ఇంకోటి మర్చిపోయాను, చాలా రోజుల నుంచి నాకు కొన్ని మెసేజ్లు వచ్చాయన్నమాట, మిమ్మల్ని మీట్ అవ్వాలి మీట్ అవ్వాలని. దూరంగా ఉన్నారు కదా, మీరు వచ్చేటప్పుడు తప్పకుండా మిమ్మల్ని మీట్ అవుతామని మేము ఒకసారి మెసేజ్ చేసాం. సో ఆ వీడియో అయితే వస్తుంది, అది కూడా చూడండి. వాళ్ళు ఎవరు అనేది మీకు కూడా తెలుస్తుంది. చాలా దూరం నుంచి వచ్చారు, చాలా హ్యాపీ అనిపించింది. మా మీద ఇంత అభిమానంతో అంత దూరం నుంచి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఆ మూమెంట్స్ కూడా మీకు వీడియోలో వస్తూ ఉంటుంది, చూడండి. అలానే మా ఆయన గారికి మీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక వీడియో చూసేయండి. అయితే ఈ వీడియో కొద్ది లేట్ అవ్వడానికి కారణం ఏంటంటే నా వాయిస్ బాగాలేదండి, అందుకనే నేను డబ్బింగ్ చెప్పలేకపోయాను. అయితే ఇంటి దగ్గర నుంచి మేము ఫుడ్ పంచడానికి అయితే బయలుదేరామండి. బేసిక్గా మేము ప్రతి లక్షవారం కూడా ఫుడ్ అనేది డొనేట్ చేస్తూ ఉంటామండి. అలాగే బర్త్డేస్కి, మా యానివర్సరీకి, అలాగే ప్రతి ఒక్క అకేషన్కి మేము ఫుడ్ అనేది పంచుతూ ఉంటాము. పెద్ద పెద్దగా సెలబ్రేషన్ చేసుకోకపోయినా ఏదో మాకున్న దాంట్లో ఒక నలుగురికి అన్నం పెట్టడం మాకు చాలా ఆనందం అండి. అందుకే మా ఇంట్లో ఎవరి పుట్టినరోజు అయినా మేము ఫుడ్ అనేది పంచుతూ ఉంటామండి. ఇలా పంచడం కూడా చూపించాలా, మీకు పబ్లిసిటీ కావాలని చాలామంది అనుకుంటారండి. మేమైతే పబ్లిసిటీ గురించి అయితే చేయట్లేదు. మేము పంచడం వల్ల ఎవరో ఒక్కరు చూసి ఇన్స్పైర్ అయ్యి ఇలా పంచుతారనే ఆశతోటే మేము ఈ వీడియో అయితే పెట్టడం జరిగిందండి. అయితే మేము ఒక సబ్స్క్రైబర్ని అయితే కలిసామని చెప్పాం కదండి. వాళ్ళు వచ్చేసి పుట్టపర్తి నుంచి వచ్చారండి ఫ్యామిలీతోటి. ఆయన పేరు వచ్చేసి నాగూర్ రాజు గారు. నేను ఎప్పుడూ అన్నయ్య అని పిలుస్తూ ఉంటాను. ఈయనకి మన వీడియోస్ అన్నా మేమన్నా చాలా అభిమానం అండి. ప్రతిరోజు మన వీడియోస్ చూస్తూ ఉంటారు, అలాగే కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు. ఆయన అలాగే కొన్ని సజెషన్స్ కూడా మనకి ఇస్తూ ఉంటారు కామెంట్స్ రూపంలో. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. కొన్ని కొన్ని పాయింట్స్ కూడా చెప్తూ ఉంటారు, ఇలా చేయండి అని చెప్పి.
నేను వైజాగ్ రావడం ఇదే ఫస్ట్ టైము. That మా చెల్లిని కలసడం చాలా హ్యాపీగా ఉందండి. I'm so happy. ఇంకా ప్రసాద్ గారిని కలవడం ఇంక చెప్పక్కర్లేదు. అసలే ఈయన ఎక్స్ప్రెస్ కింగ్, వెనక నుండి మంచి మంచి ఇంటర్వ్యూ చూస్తుంటారు, మీరు వీడియో చూస్తారా?
మాదేం లేదండి.
అదే
ఓకేనండి.
నాకు ఫుల్ సపోర్ట్ తను అంతా మరి నేను ఒక్కరిదాన్ని నా వల్ల సాధ్యం కాదు.
అవునవును,
ఎందుకంటే ఏదైనా సరే థాట్ వచ్చిందంటే దాన్ని మళ్ళీ ఇద్దరిని కనెక్ట్ అయ్యి ఒక తన ఐడియాస్ నా ఐడియాస్.
పుట్టపర్తి నుంచి నాగూర్ రాజు గారు అండి. ఆయన మన కలడానికి వైజాగ్ వచ్చారు, వెకేషన్కి వచ్చారు ఏదో, అలాగే మనల్ని కూడా కలిశారు. సో మీకు తెలిసి ఎక్కువ కలం మనం, కానీ వీళ్ళ ఈయన మామూలు అభిమానం కాదు, ఆయన సిస్టర్ సిస్టర్ ఎప్పుడు చెల్లి చెల్లి అని పిలుస్తూ ఉంటారు. సో చాలా వరకు ఆనందం అనిపించింది వాళ్ళని కలవడం కూడా. ఓకేనండి, మీరు మళ్ళీ క్షేమంగా మీ ఊరు వెళ్ళాలి, హ్యాపీగా వెళ్ళండి.
ఖచ్చితంగా. Okay, very
మళ్ళీ మా ఎప్పుడు వైజాగ్ వచ్చినా మీట్ అవ్వండి మమ్మల్ని.
ఆఫ్టర్నూన్ ఫుడ్ పనిచేసిన తర్వాత ఈవినింగ్ పిల్లలు వచ్చారండి స్కూల్ నుంచి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మేమైతే మండికి అయితే వెళ్ళాము, నలుగురం కూర్చొని తిందామని. సో మండికి అయితే వచ్చేసాము. మా పిల్లలు చూడండి, మార్నింగ్ కనిపించలేదు కదా, స్కూల్కి వెళ్ళారు, ఇప్పుడు వచ్చారన్నమాట ఈవినింగ్. సో పిల్లలు తీసుకొని అలా బయటకు అయితే వచ్చాము, లంచ్ కాదు డిన్నర్ చేయడానికి. ఎక్కువగా ఏవి ఆర్డర్ చేయలేదండి, ఎందుకంటే మార్నింగ్ నుంచి కొద్దిగా పనుల వల్ల అలసిపోయామాట. పిల్లలు ఎప్పటి నుంచో అంటున్నారని మండికి అయితే తీసుకొచ్చాము. ఇప్పుడైతే ఫుడ్ తింటున్నాము. మా చిన్నోడికి ఇలా, మా పెద్దోడికి ఇలా కూర్చొని తినడం అంటే చాలా ఇష్టం. వాడు ఎప్పుడు అడిగినా సరే మండికి వెళ్దాం మమ్మీ, మండికి వెళ్దాం అంటారు. ఇప్పుడు అలాగా వచ్చింది కదా సందర్భం అని తీసుకొని వచ్చాను. అయినా బయట ఫుడ్ ఎక్కువగా పెట్టంలేండి, ఇంట్లోనే తింటాము. కానీ తప్పదు కదా, కొన్ని కొన్నిసార్లు మనం బయటను కూడా తినాలి. సో అందుకని అందరం తిన్నాం. కానీ మా ఆయన గారు చూస్తున్నారు, ముందు మీరు తినేయండి తర్వాత నేను తింటాను అని. సో బర్త్డే బాయ్ లాస్ట్లో తిన్నారు. అయితే ఫుడ్ అయితే తినేసిన తర్వాత మేము బయటకు వచ్చేసాము. ఇదండి మా బర్త్డే వ్లాగు. మా ఆయన గారి బర్త్డే ఇలా జరుపుకున్నాము. మీరు కూడా మా ఆయన గారి బ్లెస్సింగ్స్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.